హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనకి ప్రతి సీజన్లో కూడా వచ్చే ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి, అస్సలు మిస్ చేసుకోకూడదండి. ఇవి హెల్త్కి అయితే చాలా మంచిదనమాట. వాటిలో ఒకటి ఈ ఉసిరికాయ. మనకి ఈ సీజన్లో ఉసిరికాయలు బాగా దొరుకుతాయి కదా. కార్తీక మాసంలో వచ్చే ఉసిరికాయలు అయితే ఇంకా మంచిదంట. ఉసిరికాయ మనం ఏ విధంగా కడుపులోకి తీసుకున్నా కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇది మన జుట్టుకైనా కానివ్వండి, కంటి చూపుకైనా కానివ్వండి, దేనికైనా కూడా మంచిది కాబట్టి తప్పకుండా సీజన్లో వచ్చే ఉసిరికాయని మిస్ చేసుకోకండి. ఇంకొక 4 రోజులు అయితే ఎలాగో సీజన్ అయిపోతుందండి. ఇక ఈయనైతే శనివారం మార్కెట్లో ఉసిరికాయలు తీసుకొచ్చారనమాట. వాటితో నేను ఇలాగ కాయల పచ్చడి పెట్టాను. ఇదే కాకుండా మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు రోటి పచ్చడిలాగా చేసుకుని కూడా తినొచ్చు. అలాగే తొక్కు పచ్చడి అని చేస్తూ ఉంటారు, ఉప్పు పసుపు వేసి తొక్కుతారు. అదేంటంటే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు కాస్త తీసుకుని తాలింపు వేసుకుని తినొచ్చు. చిన్నప్పుడు ఏంటంటే అమ్మ వాళ్ళు చేసి పెట్టేసేవాళ్ళు అనమాట. కాస్త రోజు ఫస్ట్ ముద్దలో కొంచెం వేసుకుని తినేవాళ్ళం. అందుకనేనండి అప్పుడు మన జుట్లు అవి బాగుండేవి నిజంగా. ఇప్పుడు ఏంటంటే అలాంటివి ఏం తినట్లేదు, బయట ఫుడ్ మందు ఫుడ్ తింటున్నాం కాబట్టి మన జుట్టు సరిగ్గా ఉండట్లేదు, కంటి చూపు కూడా ఎవరికీ సరిగ్గా ఉండట్లేదు. ఇలాంటివన్నీ ట్రై చేస్తూ ఉంటేనే మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది అనిపిస్తుంది అప్పుడప్పుడుని. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే నేను ఆ తొక్కు పచ్చడి కూడా చేద్దాం అనుకుంటున్నాను. మీకు నెక్స్ట్ వీడియోలో అది కూడా షేర్ చేస్తానులేండి చేసినప్పుడు. ఇక పచ్చడి అది పెట్టేశాను కదా, ఆ పచ్చడి పెట్టిన సామాన్లు ఇవన్నీ కూడా కడిగేసుకుంటున్నానండి. మధ్యాహ్నం నుంచి తీసిన వీడియో అనమాట ఇది. ఇంకా మధ్యాహ్నం భోజనాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను ఈ పచ్చడి కార్యక్రమం అయితే పెట్టుకున్నాను. ఈ రోజైతే మొత్తం మీద నేను 2 పచ్చళ్ళు పెట్టానండి. ఇంకొక పచ్చడి ఏంటనేది కూడా వీడియో లాస్ట్లో చూపిస్తానులేండి. ఇప్పుడు ఏంటంటే ఈరోజు మొత్తం ఉదయం నుంచి పనేనండి. ఏదో ఒక పని ఏదో ఒక పని పెట్టుకుంటూనే ఉన్నాను. ఇదేంటంటే రాగి ఇత్తడి సామాన్లు క్లీన్ చేసుకోవడానికి లిక్విడ్ తయారు చేశాను. ఇంట్లో ఏంటంటే ఊరు నుంచి తెచ్చిన నిమ్మకాయలు ఉన్నాయండి, అవి పాడైపోతున్నాయి. సరే లిక్విడ్ చేసి పెట్టేసుకుందామని చేస్తున్నాను. మనకి సమ్మర్లో అయితే బాగా రేటు పెరిగిపోతుంది కదా, అప్పుడు మనం నిమ్మకాయలు కొని తోమాలి అంటే కష్టమవుతుంది. దాని బదులు మన ఇంట్లో ఉన్నప్పుడే కాస్త ఇలాగ లిక్విడ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇది ఫ్రిడ్జ్లో కూడా 6 నెలల వరకు స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను, వీడియో పెడతాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా చూడండి. ఇది చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. నేను చేసిన ఈ లిక్విడ్ కొంచెం రాగి కానీ ఇత్తడి కానీ ఏదైనా పర్వాలేదు, దాని మీద వేసి ఇలాగా రుద్దితే సరిపోతుందండి. చక్కగా చిటికలో తెల్లగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం ఎక్కువ గంటలు గంటలు క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. అందులో ఇప్పుడు సంక్రాంతి పండుగ ఒకటి మనకు వస్తుంది కదా, పండుగ వచ్చినప్పుడు అటక మీద ఉన్నవన్నీ దించుతూ ఉంటారు కదా, పైనవన్నీని పెద్ద పెద్ద ఇత్తడి బిందులు ఇలాంటివన్నీ. వాటిని కష్టపడి రుద్ది తోమి చేసే కంటే కూడా ఇలాంటి లిక్విడ్స్ ఏదైనా చేసుకుని చక్కగా తోమేసుకుంటే సరిపోతుందండి. ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో. మరి ఈ లిక్విడ్ కూడా చూడాలంటే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. డిస్క్రిప్షన్లో కూడా లింక్ పెడతాను, చూడండి. ఇంకా సాయంత్రం అయితే నేను వాకిలు అవి కూడా తుడిచేసుకున్నానండి. మనకి సంక్రాంతి నెల వచ్చింది కదా, నెలంతా కూడా ఇలాగా నెలగంట ముగ్గులతో ఇల్లు అయితే భలే అందంగా కనిపిస్తుంది. నేనైతే బయట కాసేపు కూర్చుందామని వెళ్తే లల్లి ఆడుకుంటుందన్నమాట అక్కడ. చూసారా, అది ఈరోజు దండ వేసుకుంది మెడలో, అది సౌండ్ వస్తుందని తలంతా ఊపుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉందండి. అదే చూస్తున్నాను. ఇక ఇది వచ్చి మిర్చి మందారం అండి. దీనికి పువ్వులు బాగా వస్తున్నాయి అనమాట. ఇంటి ముందు పెట్టుకుందాము, కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుందని తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టాను. మాకు ఇక్కడ పువ్వుల కుండీలన్నీ కూడా బయట గేటు వైపు పెడుతూ ఉంటాం కదా, అక్కడ ఏంటంటే మనకి అటు వెళ్తేనే కానీ కనిపించవని చెప్పి నేను ఏమన్నా పువ్వులు వచ్చినప్పుడు తీసుకొచ్చి ఇంటి ముందు పెడుతూ ఉంటానండి. మళ్ళీ అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తాను. కనీసం అవి పూసినప్పుడైనా మన కళ్ళకి ఆనందంగా చూసుకునేటట్టు ఉండాలని నా ఆశ అనమాట. అక్కడ ఆరెంజ్ తొక్కలు ఒకటి ఎండలో పెట్టాను కదండి, అదేంటంటే ఫేస్ ప్యాక్కి వేసుకోవచ్చు, అలాగే మనం నలుగు పిండి చేసుకుంటాం కదా దాంట్లో కూడా వాడుకోవచ్చు, అందుకని ఎండబెట్టాను. ఇంకా తర్వాత పచ్చడి అన్నాను కదా ఇంకొకటి, దానికోసమని చింతపండు అంతా క్లీన్ చేసుకుంటున్నానండి.
చింతపండు పిక్కలు లేకుండా తీసి పక్కన. ఇక్కడ నేనైతే పండుమిర్చి హాఫ్ కేజీ తీసుకున్నాను. దీనికి ఒక 100 గ్రామ్స్ వరకు చింతపండు పిక్కలు అవి ఉంచేసి నీట్గా పెట్టుకున్నాను. పండుమిర్చి కట్ చేసుకోవాలి కదా, ఇవన్నీ కూడా కడిగేసి ఇలాగా బుట్టలో వేసి తుడిచేసి ఆరబెట్టి పెట్టానండి. వీటిని ఇప్పుడు కట్ చేసుకోవాలి. ముందే అన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. చూసారు కదా, కాడలన్నీ పచ్చిగా ఉన్న కాయలు. ఇవి ఇప్పుడు ఏంటంటే కట్ చేసుకోవాలి.
తొడుములు అయితే ముందుగా తీయలేదండి, కడిగేసిన తర్వాత ఆరబెట్టి తుడిచేసిన తర్వాత తీస్తున్నాను. కడిగే ముందు తీస్తే కాయ లోపలికి వాటర్ వెళ్ళిపోతుంది కదా, అందుకని
అన్నీ కూడా ఇలాగ తొడుములు తీసుకుని ఇలాగ వీటిని కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కలు.
ఈ మాత్రం సైజులో కట్ చేసుకుంటే సరిపోతాయండి. మనం మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదు ఓపికతో రోట్లో దంచుకోవాలి అంటే కూడా దంచుకోవచ్చు అనమాట. పండుమిర్చి ఎక్కువ కారం ఉండవు అనుకుంటాం కానీ ఇవి కట్ చేస్తుంటేనే కారం అయితే స్మెల్ ఎక్కువ వస్తుందండి. అంటే మరి పచ్చడి ఘాటుగా ఉంటుందో ఏమో చూడాలి. ఈసారి ఏంటో తెలియదు కానీ పచ్చళ్ళ మీద అయితే బాగా పడ్డానండి. ఇంట్లో ఉన్న పచ్చళ్ళన్నీ కూడా దాదాపుగా అయిపోయాయి అనమాట. ఏవో ఒక పచ్చళ్ళు కావాలి కాబట్టి ఇలాగా పండుమిర్చి ఒకటి, ఉసిరికాయ ఒకటి పెట్టుకున్నాను.
పచ్చడికి పండుమిర్చిని కట్ చేసి పెట్టేశానండి. దాంతో కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం అల్లం ముక్కలు, అస్సలు తడి లేకుండా పొడిగా తీసిందనమాట. ఆరబెట్టేసి పొడి అయిన తర్వాత వేస్తాను. అంటే తడి లేదు దీంట్లో, తడి ఉంటే మళ్ళీ పచ్చడి పాడవుతుంది కదా. ఇది హాఫ్ కేజీ పండుమిర్చి కాబట్టి ఒక 100 గ్రామ్స్ వరకు సాల్ట్ తీసుకున్నాను. ఒక 100 గ్రాముల కంటే కొంచెం తక్కువగా బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం వేస్తే పండుమిర్చి పచ్చడిలో చాలా బాగుంటుందండి. చింతపండు కూడా ఒక 100 గ్రామ్స్ అనమాట. దీంట్లో ముందుగా అయితే చింతపండులో సాల్ట్ వేసేసి గ్రైండ్ చేసేస్తాను ఒకసారి. చింతపండు మనకి ఎక్కడా తగలకుండా చక్కగా పేస్ట్ అయిపోతుంది. చూడండి, ఇలా పొడి పొడిలాగా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ఇవన్నీ పండుమిర్చి, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. మరీ మెత్త పేస్ట్లా కాకుండా కొంచెం పలుకు తగిలేటట్టు గ్రైండ్ చేస్తున్నానండి. మనం 3 డేస్ తర్వాత రుబ్బుకునేటట్టయితే పలుగ్గా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను ఏంటంటే ఒకేసారి గ్రైండ్ చేసేస్తున్నాను. తక్కువ క్వాంటిటీ ఉంది కదా, ఎక్కువ క్వాంటిటీ అయితే కొంచెం బరకగా పెట్టుకుని 3 డేస్ తర్వాత మళ్ళీ రుబ్బుకోవచ్చు.
ఇలా మిక్సీకి వేసుకున్న పండుమిర్చిలోనే బెల్లం కూడా వేసేసి ఒక్కసారి పట్టేస్తానండి. మనం మళ్ళీ మళ్ళీ రుబ్బుకునేటట్టయితే కొంచెం బరకగా చేసుకోవచ్చు, కానీ నేను ఇంకా ఒకేసారి చేసేద్దాం, కొద్దిగానే ఉన్నాయి కదా అని చెప్పేసి కొంచెం మెత్తగానే పట్టేసుకున్నాను. దీన్ని లాస్ట్లో తాలింపు వేసుకుంటే సరిపోతుందనమాట, మళ్ళీ రుబ్బుకునే పని ఉండదు. దీన్ని అంతా కూడా ఒక గాజు జార్లోకి తీసుకుంటున్నాను. మామూలుగా దీంట్లో చింతపండు వేసాం కదండి, స్టీల్ లాంటి వాటిలో అసలు పెట్టుకోకూడదు అనమాట. గాజు కానీ లేదంటే ప్లాస్టిక్ కానీ పెట్టుకోవడం బెటరు. గాజు అయితే బెటర్ అండి, మనకి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. ప్లాస్టిక్ ఎక్కువ వాడకపోవడం మంచిదని నా ఉద్దేశం. ఇంకా మిగిలిన మిరపకాయలు కూడా మిక్సీ వేసేసి ఇది మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుంటున్నాను. దీన్ని ఒక 3 రోజుల పాటు ఊరపెట్టామనుకోండి, చక్కగా పులుపు బెల్లం ఇదంతా పట్టి చాలా బాగుంటుంది. నేను చెప్తుంటేనే నాకైతే నోట్లో నీళ్ళు వస్తున్నాయండి, అంత బాగుంటుంది అనమాట ఈ పచ్చడి. నేను టేస్ట్ చూసాను ఒకసారి అయితే, దీంట్లో నాకు కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించి ఒక స్పూన్నర వరకు వేసి కలుపుతున్నాను. 3 రోజులు ఊరిన తర్వాత దీన్ని తాలింపు వేసుకుంటే ఇంకా చూసుకునే పని లేదండి, అంత బాగుంటుంది ఈ పచ్చడి అయితే. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇదండి వీడియో అయితే. మీ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.